చలో HCU కార్యక్రమానికి తరలిన ఏబీవీపీ విద్యార్థి నాయకులను నిజాంపేట పోలీసులు ముందస్తుగా అక్రమ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర నాయకుడు బండారి ప్రశాంత్ మాట్లాడారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ HCU భూములను కాపాడేందుకు పోరాడుతున్న విద్యార్థులను ముందస్తుగా అరెస్టు చేయడం దారుణమన్నారు. క్యాంపస్లో 400 ఎకరాల భూమిని ప్రైవేటీకరించడాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులపై లాఠీచార్జ్ చేయడం దారుణమని, ఇందిరమ్మ పాలనలో ప్రజల్ని కాంగ్రెస్ ప్రభుత్వం నట్టేట ముంచిందని ఆరోపించారు. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులపై దమనకాండ ఆపాలని, హెచ్సీ భూములను రక్షించాలన్నారు. విద్యార్థుల గొంతును నొక్కాలని చూస్తే తెలంగాణలో ఆత్మగౌరవ ఉద్యమం మరింత మిన్నంటుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువత ఏకమై ప్రభుత్వంపై ప్రతిఘటన తప్పదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు చలో HCU కార్యక్రమాన్ని ఏబీవీపీ తీసుకుంది. దీంట్లో భాగంగా నిజాంపేట పోలీసులు ఉదయం తెల్లవారుజామున అరెస్ట్ చేయడాన్ని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే విద్యార్థులకు న్యాయం చేయాల్సింది పోయి విద్యార్థుల భూములను సెంట్రల్ యూనివర్సిటీలోని 400 ఎకరాల భూములను మన రాష్ట్ర ముఖ్యమంత్రి కబ్జా చేసి డెవలప్ చేస్తా డెవలప్ చేస్తా అంటాను. ఈ డెవలప్ చేస్తే యూనివర్సిటీకి సంబంధించిన భూములను నువ్వు ఎంతవరకు డెవలప్ చేస్తావు? ఆ భూములలో 20 జేసీబీలు పెట్టి వర్కర్లను పెట్టి క్లీన్ చేపిస్తున్నావు. దాంట్లో ఉన్నటువంటి వన్య ప్రాణులు, నెమలులు కావచ్చు, జింకలు కావచ్చు, పక్షులు కావచ్చు, అన్నీ ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఇట్లయినా కూడా దీనిపైన ఈ ముఖ్యమంత్రి ఇంతవరకు ఎంతోమంది 4 లక్షల మంది విద్యార్థులు దీని గురించి మాట్లాడితే ఇంతవరకు రాష్ట్ర ముఖ్యమంత్రి దీని గురించి మాట్లాడకపోవడం సిగ్గుచేటు. వెంటనే ఈ 400 ఎకరాల భూమిని కబ్జా చేయడం బంద్ చేసి నువ్వు వెంటనే విద్యార్థులకు, సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు న్యాయం చేయాలి. ఇందిరమ్మ రాజ్యం తెస్తా అని చెప్పినావు కదా, ఇందిరమ్మ రాజ్యం ఇదేనా, నీ ప్రజాపాలన ఇదేనా అని ఏబీవీపీ ఖండిస్తూ ఉంది. ఈ విద్యార్థి నాయకులని అక్రమంగా అరెస్ట్ చేయడము సిగ్గుచేటు. వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి దీన్ని గమనించి వెంటనే ఆ సెంట్రల్ యూనివర్సిటీ భూములను కబ్జా చేయడం మానుకోవాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఈ ముందస్తు అరెస్టులకు భయపడే ఆర్గనైజేషన్ ఏబీవీపీ కాదు, ఏబీవీపీ కాదు. వెంటనే విద్యార్థులకు న్యాయం చేయకపోతే నిన్ను రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పేసి ఏబీవీపీ తెలియజేస్తూ ఉంది. జై హింద్, జై భారత్.